అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. మనం గత కొన్ని రోజులుగా మౌన మాధుర్యం అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం. ఎన్నో అధ్యాయంలో ఉన్నామంటే భగవదోన్మత్తులు అనే అధ్యాయంలో రెండో భాగంలో ఉన్నాం. అంటే బాబా ఈ మస్తులకి చేసిన సేవ గురించి ఇందులో క్లుప్తంగా వివరించారు. అంటే పాశ్చాత్యులకి మస్తులంటే ఎవరో తెలియదు కనుక అసలు మస్తు అంటే ఏంటి, మస్తుల్లో రకాలు, మస్తుల యొక్క స్వభావం ఇలా ఈ అధ్యాయంలో తెలియజేశారు. బాబా ఏమన్నారంటే మస్తులు యాభై ఆరు రకాలు అన్నారు. వీళ్ళందరికీ ఒక సామాన్య సహజ గుణం ఉంటుంది అని కూడా బాబా చెప్పారు. అదేంటంటే ప్రాపంచిక స్మృతి వాళ్ళకి ఉండదు అన్నారు. ఏ మస్తుకైనా సరే సహజంగా ఉండే లక్షణం ఏంటంటే ప్రాపంచిక స్మృతి ఉండదు, ఎప్పుడూ దైవ ఆరాధనలోనే ఉంటారు అని బాబా చెప్పారు. అంతేకాకుండా మస్తులని కలిసినప్పుడు బాబా డైరెక్ట్గా వాళ్ళున్న ప్లేస్కి వెళ్ళి కలవడం కానీ, లేదా వాళ్ళ కోసం ఒక ఏర్పాటు చేసి అందులో బాబా వాళ్ళని కలవడం కానీ చేసేవారు. ఆ మస్తు సాంగత్యం అయిపోయాక వాళ్ళని కొంతమంది మెహరాబాద్ వచ్చి తీసుకొచ్చారు, కానీ కొంతమందిని మాత్రం బాబా కేర్ టేకర్ని పెట్టేవారు. అంటే వాళ్ళకి కావలసిన ఏర్పాట్లన్నీ, సౌకర్యాలన్నీ బాబా చూసేవారు. అలా మస్తుల సాంగత్యం నడుస్తుంది. నిన్నటి రోజు ఏం తెలుసుకున్నాము అంటే బాబా ఏమంటున్నారంటే, నేను వారిని ప్రేమిస్తాను, వారు నన్ను ప్రేమిస్తారు, నేను వారికి సహాయపడతాను, వారు నాకు సహాయం చేస్తారని బాబా చెప్తూ, చిన్నపిల్లలను తల్లి ఎలా సంరక్షిస్తుందో బాబా కూడా మస్తుని అలా సంరక్షించేవారు. చేస్తూ బాబా అంటున్నారు, నేను మస్తుల కొరకు పనిచేస్తాను, తెలుసో తెలియకో వారు నా కొరకు పనిచేస్తారని నిన్నటి రోజు అంతవరకు చదువుకున్నాం. ఈరోజు విషయంలోకి వద్దాం. బాబా అంటున్నారు, మస్తులు అన్నవాళ్ళు ఆధ్యాత్మిక డైనమోలు అంటున్నారు. బాహ్య ప్రపంచంలో జరిగే సంఘటనలపై తన ప్రభావం చూపేవారు. ఈ డైనమోల ద్వారా బాబా బాహ్య ప్రపంచంలో జరిగే సంఘటనలపై తన ప్రభావం చూపేవారు. అంటే యుద్ధ పిచ్చితో ఉన్న ప్రపంచాన్ని మామూలు స్థితికి తీసుకుని రావడానికి బాబా పిచ్చివారి ఆశ్రమాలు స్థాపించి తద్వారా పనిచేశారు. పర్దము the Godman అనే పుస్తకంలో ఏం రాస్తారంటే, బయట ప్రపంచ పరిస్థితులకు బాబా వివిధ సమయాలలో మస్తులతో చేసిన కార్యక్రమాలకు సామ్యం ఉంది అన్నారు. ఎందుకంటే దీనికి రుజువు అంటూ గట్టిగా ఇవ్వలేకపోయినా బాబా మస్తులతో తీవ్రంగా పనిచేసే కాలాలు, ప్రపంచంలో క్లిష్ట పరిస్థితులు ఏర్పడిన కాలాలు ఒకటిగానే ఉన్నాయి. అంటే బాబా మస్తు కార్యక్రమాలు చేసినప్పుడు ప్రపంచంలో జరిగే పరిస్థితులు ఈ రెండు కూడా ఒకలా అనిపించే ఒకే సమయంలో జరుగుతున్నాయి కనుక సామ్యంగా అనిపించింది అంటున్నారు. దీనికి రుజువంటూ గట్టిగా ఇవ్వలేకపోయినా బాబా మస్తులతో తీవ్రంగా పనిచేసే కాలాలు, ప్రపంచంలో క్లిష్ట పరిస్థితులు ఏర్పడిన కాలాలు ఒకటిగానే ఉన్నాయి. యుద్ధమునకు పూర్వం యుద్ధకాలం కూడా అటువంటి క్లిష్టకాలం పర్దల్ని ఇలా పుస్తకంలో రాశారు. ఏమనంటే పంతొమ్మిది వందల నలభై మార్చి పదకొండు ఇరవై తేదీల మధ్య బాబా మెహ్రాబాదులో ఉన్న వారిని పిలిచి ఒక ముఖ్యమైన సంఘటన జరగనున్నదని, అందువలన అందరూ ఉపవాసం చెయ్యవలసిందని చెప్పారు బాబా. నిజంగానే ఆ సమయంలో జర్మనీ, యూరప్లో పెద్ద పెద్ద దాడులు జరిగాయి. ఫ్రాన్స్ దేశం ఆక్రమింపబడింది. డన్క్రిక్లో ఉన్న ఇంగ్లీష్ వారు దేశం వదిలి పారిపోవలసి వచ్చింది. తుదిగా కార్యకారణ సంబంధం మనకి కనిపించకపోయినప్పటికీ ఈ మస్తులు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేశంలో సంబంధం ఉన్నట్లు గోచరిస్తుంది. చట్టీబాబాకు ఫ్రాన్స్ దేశంతో గల సంబంధమే దీనికి తార్కాణం. చట్టీబాబా చదువుకు చదువుకున్నవాడైనా ఎన్నడూ వార్తాపత్రికలు చదవలేదు. ప్రపంచ పరిస్థితులు అతనికి తెలిసే అవకాశమే లేదు. అయినప్పటికీ పంతొమ్మిది వందల నలభైయో సంవత్సరం ప్రారంభంలో మెహరాబాద్ ఆశ్రమంలో చట్టీబాబా తనకు సేవ చేసే అతనితో, యూరప్ ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు, కానీ వారు అది దాటి త్వరలోనే సుఖంగా ఉండగలరు అన్నాడు చట్టీబాబా. చట్టీబాబా ఒకనాడు కూర్చుని నెత్తి మీద మట్టి పోసుకుంటూ, చాలా కష్టాలు నష్టాలు రానున్నవి, ఆకలితో చాలామంది చనిపోతారు, కానీ తుదకు బాబా ఈ ప్రపంచాన్ని బాధల నుండి విముక్తి గావిస్తాడు అన్నాడు చట్టీబాబా. పంతొమ్మిది వందల నలభయో సంవత్సరం జూన్ తొమ్మిదో తేదీ రాత్రి చట్టీబాబా ఉన్నట్లుండి ఉద్రేకంగా ప్రవర్తిస్తూ తిట్టడం ప్రారంభించాడు. తన గది నుండి కోపంగా బాబా గదివైపు దూసుకుపోయాడు. బాబాతో ఇలా అన్నాడు, బాబా, నా ఇల్లంతా నాశనమైపోయింది, నీ శరణు కోరి వచ్చాను అన్నాడు చట్టీబాబా బాబాతో. వెంటనే బాబా తమ ఇద్దరిని ఒంటరిగా వదిలి అందరినీ వెళ్ళిపోమన్నారు. కొన్ని గంటల వరకు చట్టీబాబా బాబాతో ఏదో గట్టిగా వాదిస్తున్నట్లు వినబడింది. తుట్టతుదకు చట్టీబాబా శాంతించి ఆ రాత్రంతా బాబాతో గడిపాడు. ఉదయం తన గదికి వచ్చాడు. వస్తూనే ఇలా అన్నాడు, నా ఇల్లు నాశనమైపోయిందని వాపోయాడు. అలా వాపోయి ఆ గది ఎప్పట్లాగానే పరిశుభ్రంగా ఉంది అన్నాడు. పంతొమ్మిది వందల నలభయో సంవత్సరం జూన్ ఐదో తేదీ ఫ్రాన్స్ దేశం పడిపోయింది. జర్మనీ వారు ఎనిమిది రోజుల తర్వాత ఆ దేశం ఆక్రమించారనే విషయం గమనార్హం. అప్పుడు బాబా అన్నారు, చట్టీ బాబాకు ఫ్రాన్స్ దేశంతో సంబంధం ఉన్నదని, ఆ దేశపు అల్లకల్లోల పరిస్థితి అతని ఆందోళనకు కారణమని చెప్పారు మెహర్ బాబా.
జై బాబా అండి. అలా భగవదోన్మత్తులు గురించి పాశ్చాత్యులకి అసలు మస్తులంటే ఏంటి, మస్తుల్ని ఎలా ప్ర ప్రభువు వాడుకున్నాడు అనే విశేషాలను ఈ అధ్యాయంలో తెలియజేశారు. మరి నెక్స్ట్ అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. అది పదకొండవ అధ్యాయం, నిరాశ నిస్పృహ. దీనిలో ఏం తెలియపరుస్తున్నారో మనం తెలుసుకుందాం. నిరాశ నిస్పృహ. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం నాటికి బాబాతో ఉన్నవారికి బాబా త్వరలో ఏదో కొత్త కార్యక్రమం ప్రారంభించనున్నారు అని తెలిసింది. జూన్ జూలై నెలలో బాబా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన ప్రేమికులతో ఆధ్యాత్మికంగా ప్రస్తుతం క్లిష్ట దశ, అందువలన అందరూ ఒక నిబంధన పాటించాలి అన్నారు మెహర్ బాబా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం నూతన సంవత్సరం దినం నాడు బాబా వీరికి ఒక హెచ్చరిక చేశారు. నాకు ఒక పెద్ద ఆపద రానుంది, మండలివారు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నారు. వాటిని బహు కొద్ది మంది మాత్రమే ఓర్చుకోగలరు. జూలై నెలలో నన్ను నమ్మిన స్త్రీ పురుషులంతా ఒక నెల రోజుల పాటు మౌనం పాటించాలి, రాజకీయాల జోలికి పోరాదు అన్నారు మెహర్ బాబా. ఈలోపున జూన్ నెల వరకు ఇదివరకు మాదిరిగానే అంతఃశ్రమతోనూ మస్తు ప్రయాణాలు చేశారు. అటు పిమ్మట ఏకాంతవాసంలోకి వెళ్ళారు. అప్పుడు ఆయన ఒక గొప్ప దండయాత్రను దిగ్విజయంగా ముగించుకుని వచ్చిన వ్యక్తిలా కనబడ్డారు. ఆయన ముఖం ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆయన చూపులు తీక్షణంగా వెలుగుతున్నాయి. పొట్టి జుట్టుతో చిన్న జడలతో ఎంతో చురుకుగా కనబడ్డారు బాబా అని చెప్తున్నారు. అంటే బాబా ఎప్పుడూ కూడా ఒక కార్యక్రమం తర్వాత ఒక కార్యక్రమం అలా ప్రణాళికలు వేసేస్తూ ఉండేవారు. మస్తు కార్యక్రమం అయ్యాక ఏకాంతవాసం, ఏకాంతవాసం కూడా చేసి వచ్చాక బాబా దేదీప్యమానంగా వెలిగిపోయారు అని చెప్తున్నారు. అంటే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వ్యక్తిలా కనిపించేవారట, అద్భుత వ్యక్తిలా అని చెప్తూ తర్వాత ఇంకో ప్రణాళిక గురించి బాబా చెప్పిన విషయాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూన్ జూలై నెలలో బాబా ఏకాంతవాసం చేశారు. అంతకు పూర్వము చేశారు, కానీ ఆ తర్వాత కూడా చేశారు ఏకాంతవాసాలు. కానీ ఈ ఏకాంతవాసాన్ని గొప్ప ఏకాంతవాసం అన్నారు అని చెప్తున్నారు. బాబాయ్ చెప్పారట ఇది గొప్ప ఏకాంతవాసము అని. ఈ ఏకాంతవాసం ఏ గదిలోనో జరగలేదు, మెహరాబాదులో ఉండే నీలి బస్సులో జరిగింది, బ్లూ బస్. ఈ బస్సులోనే బాబా అనేక మస్తు ప్రయాణాలు చేశారు. అన్ని రకాల రోడ్లలోనూ మితిమీరిన సామాన్లు వేసుకుని తిరిగిన ఈ బస్సు పాడైపోయింది. దాని చక్రాలు తీసివేసి ఆయిల్ డ్రమ్ములు వేసి ఇటుకలు సున్నం వేసి కట్టిన చిన్న అరుగులాంటి దానిపైన ఈ బ్లూ బస్సుని బిగించడం జరిగింది.
బాబా దానిలో నలభై రోజుల పాటు ఏకాంతవాసం చేశారు. ఒక్కొక్కసారి ఒక్క పూట మాత్రం భుజిస్తూ, ఒక్కొక్కసారి కేవలం ద్రవ పదార్థాలే తీసుకుంటూ కొంతకాలం పూర్తిగా ఉపవాసం చేస్తూ గడిపారు బాబా. బస్సు బయట మండలివారు నిశ్శబ్దంగా కావలి కాసేవారు. ఈ బ్లూ బస్సుని మనం మెహరాజాద్లో చూస్తాం. సాధారణంగా బాబా ఏ గంటో గంటన్నరో నిద్రిస్తారు. కానీ ఈ సమయంలో కొద్ది నిమిషాల కన్నా ఎక్కువ నిద్రపోయేవారే కాదు. ఏకాంతవాస ప్రారంభ దినాలను గురించి బాబా అన్నారు, ఆ తొమ్మిది దినాలు నేనెంత అను బాధ అనుభవించానో నాకు భగవంతునికి తప్ప మరెవ్వరికీ తెలియదు అన్నారు మెహర్ బాబా. కానీ నలభై రోజులు పూర్తయిన తర్వాత నిర్ణీత సమయానికి బాబా బయటకు వచ్చినప్పుడు ఆయన ఎంతో ఆరోగ్యంగా వెలిగిపోతూ కనబడ్డారు. నూతన జీవితం ప్రారంభమవుతోంది అని బాబా తన పరివారంతో చెప్పారు. అంటే ఏకాంతవాసం మస్తుల కార్యక్రమం అవగానే ఏకాంతవాసం, ఏకాంతవాసం అవగానే నవజీవనం, దాని గురించి మండలితో చెప్పారు. నాకు రానున్న ఒకానొక ఆపదను ఎదుర్కోవడానికి అక్షరాలా నేను నిస్సహాయుడును అన్నారు బాబా. బాబాను అవతారునిగా అంగీకరించిన వారికి ఈ మాటలు వింతగా తోస్తాయి. ఈ జీవితం ప్రారంభించకపోవడం ఐహికపరమైన విషయాలలో జోక్యం కల్పించుకుంటూ కలిగించుకోవడం మానివేశారు బాబా. అంటే ఇదివరకు అన్నీ చూసుకునేవారు, కానీ ఇంకా ఐహికమైన విషయాల దగ్గరికి వచ్చేసరికి బాబా కలిగి కల్పించుకోవడం మానేశారు. బాబా అంటున్నారు, నాకు చెందిన ప్రతిదీ అంటే ఆశ్రమాలు, పొలాలు, ఇళ్ళు, సామగ్రి, కార్లు, పశువులు ఇక్కడివే కాక ఇంకెక్కడున్నా అన్నీ అమ్మివేయాలి అన్నారు బాబా. అంటే నవజీవనానికి ముందు ఇంకా బాబా ఏం చెప్తున్నారు అంటే, నా సమాధి మెహరాబాదులోనున్న దాని పరిసరాలు తప్ప నాది అనేది ఏమీ ఉండడానికి వీల్లేదని కూడా బాబా చెప్పేశారు. అక్టోబర్ పదిహేనో తేదీ కల్లా అన్ని ఏర్పాట్లు తప్పనిసరిగా పూర్తి కావాలి అన్నారు. ప్రతి ఒక్కరి నుండి, ప్రతి దాని నుండి పూర్తిగా బంధరహితంగా ఉంటానని కూడా బాబా చెప్తున్నారు. సర్దుబాటు అనే మాటే లేదు అంటున్నారు. పైసా లేకుండా ఉంటాను, నేను ఇంకా కఠినంగా ఉంటాను, ఖాతరు లేకుండా ఉంటాను. హిందీలో ఒక సామెత గురించి కూడా బాబా చెప్తున్నారు. నంగేసే ఖుదాబీ డర్తా హే అన్నారు. అంటే దాని అర్థం నగ్నంగా ఉన్నవాడికి దేవుడు కూడా జడుస్తాడు అని. అంటే శూన్యంగా ఉండడం అంటే కోరికలు ఏమీ లేకుండా ఉండడం, హృదయానికి సంబంధించినవి ఏవీ ఉండకూడదు. నగ్నం అనే మాట మనస్సుకు సంబంధించింది. అంటే అభిప్రాయాలు కానీ, విమర్శలు కానీ, ఇతరులను తప్పు పట్టడం కానీ అటువంటి దేనిని పట్టించుకోకుండా ఉండడం అని బాబా దీనికి అని బాబా సంజ్ఞల ద్వారా తెలియజేశారు. బాబా మండలి వారితో మీకు మూడు షరతులు ఇస్తున్నాను అన్నారు. అవేంటంటే, బాబా అంటున్నారు, వాటిలో మీ ఇష్టం వచ్చిన దారిని మీరు ఎన్నుకోవచ్చు అన్నారు. అంటే ఈ మూడిట్లో ఏదైనా మీరు చాయిస్ మీరు తీసుకోవచ్చు అని చెప్తున్నారు బాబా. ఒకటేంటంటే బాబాతో పాటు వెళ్ళి భిక్షాటన చేస్తూ అన్ని కష్టాలను ఎదుర్కోవడం. రెండు, బాబా ఆజ్ఞలు పాటిస్తూనే బయట ప్రపంచంలోనికి వెళ్ళి వారి వారి జీవనోపాధులు వెతుక్కోవడం. మూడు, ఆశ్రమం వదిలి ఇష్టం వచ్చిన చోటుకు వారి ఇష్ట ప్రకారం వెళ్ళిపోవడం. దీనికి జవాబు మాత్రం పూర్తి నిజాయితీతో ఇవ్వాలి సుమా అని హెచ్చరించారు బాబా. మీరేమి అనుకున్నారో, మీరేమి భావిస్తున్నారో నిక్కచ్చిగా చెప్పాలి, అస్పష్టంగా మాత్రం చెప్పొద్దు అంటున్నారు బాబా. బాబా ఇంకా ఇలా అంటున్నారు, నీ ఇష్టం ఎలా అయితే అలా చేస్తాం అని కూడా అనకూడదు. ఇటువంటి ఎన్నికే స్త్రీ మండలి వారికి కూడా బాబా ఇచ్చారు. కానీ ఒక్క తేడా మాత్రం ఉంది. వారికి ఇష్టమైతే బాబాను వదిలేయచ్చు. ఏ వ్యక్తి కానీ, స్త్రీ కానీ, పురుషుడు కానీ వారి వారి నిర్ణయాలకు వారే బాధ్యులని బాబా సమక్షంలో దేవుని మీద ప్రమాణం చేసి చెప్పాలి. ఆ నిర్ణయం వారు తీసుకున్నదైనా బాబా ద్వారా తీసుకున్నా సరే. అంటే బాబా ముందే చెప్పేశారు కదా చాయిస్ మీదని. ఒకవేళ మీరు తీసుకున్నా లేదా నా నిర్ణయానికి కట్టుబడినా కూడా మీరు దేవుని ముందు ప్రమాణం చేయాలి నిజాయితీగా అని చెప్తున్నారు బాబా. సరోష్ అంటే మనందరికీ తెలుసు. సరోష్ ఎవరు? పెద్ద వ్యాపారవేత్త, మండలిలో ఒకరు కూడా. అతను బాబాతో అన్నట్ట, బాబా మీపై ఆధారపడిన కుటుంబాలన్నిటినీ ఎంతకాలమైనా సరే నేను పోషిస్తాను అన్నట్ట. బాబా అతని ఔదార్యానికి చిరునవ్వు నవ్వి, అసలు నేను చెప్పిన విషయంలోని అసలు అంశం నువ్వు గ్రహించలేదు అంటున్నారు. అసలైన అంశం నీవు గ్రహించలేదు అన్నారు. బాబాతో పాటు రాకుండా అక్కడే ఉండిపోయే వారి కొరకు ఆస్తులను అమ్మిన డబ్బు కేటాయింపబడుతుంది అన్నారు బాబా. కానీ బాబాతో పాటు ఉండడానికి నిశ్చయం చేసుకున్న వారి విషయంలో అటువంటిదేమీ ఉండదు అంటున్నారు. అంటూ నేను నాతో పాటు వచ్చేవారు కూడా బాధలను అనుభవించవలసి ఉంటుంది. మేము భిక్షాటన చేసి బతుకుతాం, ఏ రక్షణ లేకుండా మేము బయలుదేరుతాం అన్నారు బాబా సరోష్తో. ఆగస్టు పద్దెనిమిదో తేదీ బాబా ఒక ప్రార్థన అక్షర ఫలకంపై చెప్పి మండలి వారితో చదివింపజేశారు. అదేంటంటే, సర్వస్వము వదిలివేసి వెళ్ళిపోవాలని బాబా తీసుకున్న నిర్ణయం జరిగేటట్లు భగవంతుడు చూడుగాక అని. అక్టోబర్ పదహారో తేదీ నుండి ఆయన నవజీవనంలో ప్రవేశిస్తే ఇంకా వెనక్కి రావడం అనేది ఉండకుండా ఉండుగాక అని ఒక ప్రార్థన చెప్పారట బాబా. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలలో బాబా భగవంతుని సహాయం చేయమని కోరడం ఇదే ప్రథమమని మండలివారు అంటున్నారు. అంటే ఇలాంటి ప్రార్థన ఎప్పుడు వాళ్ళు వినలేట. ఈ ప్రార్థన వింటూ వారెంత ఆశ్చర్యపోయారంటే, తుదకు ఆమెన్ అంటే ప్రార్థన అయ్యాక ఆమెన్ అనడం కూడా మర్చిపోయాము అని చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో బాబా చేసిన ఈ మానవ ప్రార్థన గురించి ఇరిచ్ అంటారు, నవజీవన కాలంలో తన పరివారం తనని దైవీ మానవునిగా చూడడం బాబాకి ఇష్టం లేదు. వారికి ఆయన సహచరుడు మాత్రమే. ఆయన తన ఉన్నతోన్నత స్థాయి నుండి సిద్ధ పురుషుని స్థాయికి దిగినప్పుడు సామాన్య మానవుడు ఏ విధంగా ప్రార్థిస్తాడో ఆయన కూడా ఆ విధంగా ప్రార్థించారు అన్నారు ఎరిచి జస్సావాలా. మరి మిగిలిన విశేషాలు రేపు తెలుసుకుందామండి. జై బాబా జ్యోతి గారు. అవతార్ మెహర్ బాబాకి.